ఇవి పడుతుందా పడుతుందా నిన్నక్క?
నాకు తెలియదు అక్క.
అది అనుకుతుంది.
ఉమ్?
పోనీ అది అటు పోతుంది.
అతను అది ఎందుకు స్నానం చెప్తారు?
ఈరోజు kanuma.
ఇవాళ kanuma pandaga.
అది పొడవదా?
ఎండ పెడతాను ఒకటి. అద్దా నీళ్ళ
మంచిగా వేడి పోయాలి, చల్లటి పోస్తారు.
ఏ వేడి లేదు,
కానీ సన్నీళ్ళు పోసినావు, ఇక వేడి ఏడు ఉంటుంది.
బాగా వేడి అవ్వచ్చు అలవాటే కానీ
ఇటు రా, ఇటు పట్టుకురా బాగా.
నీకు ఇట్లా రాస్తే ఇష్టం, ఊరికి ఇష్టం.
షాంపూ పెట్టినావా?
పెట్టలే షాంపూ
అప్పటికే షాంపూ దల దల పోసి పోవచ్చు.
షాంపూ
వెనకాలంతా తుచ్చిపోతుంది.
సపడిక పైపు పడితే అయిపోయా. అంత అటే పోతుంది, ఇటు ఏం పోతలేదు.
నువ్వు తీస్తున్నావా లేకపోతే చూస్తున్నావా?
తీస్తాను.
అసలు మొహమే కనబడతలేవు.
అటే ఉండవు. శక్తి ఇక్కడే ఎక్కువ ఉంటుందట. ఆవుకి
అది కొమ్మలకు కూడా రాయి.
నువ్వు పడతాను మటు.
పడితే ఎంత ఇష్టం రాయించుకోవడం. అద్దా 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 నేను దోమలు కుడుతున్నాయి.
అవ్వ, ఇది ఇది ఆడదాము కదా.
ఇగో షాంపూ.
ఏ షాంపూ?
అద్దా?
షాంపూ ఎందుకు? కొమ్ములకు పసుపు రాసి ఇలా చేస్తుంది.
దానికి ఎన్ని దోమలు కుట్టినాయి.
ఏమవుతుంది మీకు? ఏమవుతుంది నీకు? ముందట ముట్టుకుంటే ఇష్టం ఇష్టం ఉండదు. కొమ్ములు ముట్టుకుంటే ఇష్టం ఉండదు.
గిట్లరా గిట్లరా గిట్ల
దాని కళ్ళలో పడుతుంది. దానికి దండేయరా? తిని ముట్టుకో.
నేను భయం.
వాళ్ళేంది మధ్యలో గట్లున్నారు.
వద్దు వద్దు.
తులసి తులసాను
తులసి వద్దా నీకు?
ఏ పెట్టుకుంటుంది.
Good, very good, very good, very good, very good. బాగుంది ఇప్పుడు.
సంక్రాంతి తెల్లారి వచ్చే రోజుని kanuma అంటారు. kanuma అంటే పశువుల పండగ అన్నమాట. అంటే పశువులు, ఆవులు, ఎద్దులని పూజిస్తారు ఈరోజు. అంటే రైతులకి సహాయం చేసిన వాటిని కృతజ్ఞతతోటి వాటికి స్నానం చేపించి, రంగులు పెట్టి, పసుపు పెట్టి, బొట్లు పెట్టి, నైవేద్యాలు ఇచ్చి, హారతి ఇచ్చి, వాటికి బెల్లంతో చేసిన వంటలు కానీ లేదా బెల్లం కానీ నైవేద్యంగా పెట్టి, ఇంకా మిగిలింది భక్తులు ప్రసాదంగా తీసుకొని ఇంటికి పశువులను తోలుకొని వెళ్తారన్నమాట. కొన్ని ఊళ్ళల్లో అయితే ఆ ఊళ్ళో ఉన్న అన్ని పశువులను ఒక్క దగ్గరికి తీసుకొచ్చి అన్నింటినీ ఒకే దగ్గర పూజ చేసి ఇట్లా హారతి ఇచ్చి వాటికి ఇష్టమైన ఆహారము బెల్లము నైవేద్యంగా పెట్టి వాటికి తినబెట్టి, ఇంకా మిగిలింది అక్కడ ఉన్న భక్తులందరికీ పంచిపెట్టి అప్పుడు పశువులను ఇంటికి తోలుకొని వచ్చేటోళ్ళు అన్నమాట. వాటికి సంవత్సరం దాకా ఆరోగ్యంగా ఉండడానికని వాటికి కావాల్సిన.
ఇవ్వాల్సిన ఆయుర్వేదిక్ మందులు కూడా ఈరోజే నోరు తెరిపించి తినబెట్టేవాళ్ళు. మన తులసి ఇక్కడ నుండే వచ్చింది, ఇక్కడ నుండే తీసుకెళ్ళాము తులసిని. మాకు ఒకటి వ్యవసాయానికి గోమాత కావాలి అని అంటే వీళ్ళు ఇచ్చిండ్రు అన్నమాట. వీళ్ళు మా దగ్గర డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకుంటారన్నమాట. అయితే మేము ఇట్లా న్యాచురల్ వ్యవసాయం చేస్తున్నాము, మాకు ఒక గోమాత కావాలి అంటే సరే ఇస్తామని చెప్పి ఇచ్చిండ్రు. వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి. అంటే వీళ్ళు ఇష్టం కొద్దీ గోవులను పెంచుకుంటారు అన్నమాట. ఇక్కడ పెద్ద తోట ఉంది. వీళ్ళది అగ్రికల్చర్ ల్యాండ్ చాలా ఉంది. ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ఎకరాస్ ఉంటుంది. ఇక్కడ పెద్ద గోశాల, ఇక్కడ వర్కర్స్ ఉన్నారు చాలామంది.
గిరావులు ఎక్కువ ఉన్నాయి కదా, అవి మనుషుల తీరు అర్థం చేసుకుంటాయి మాట. గీ ముంగట వచ్చేటి ఇవి అర్థం చేసుకుంటే ఎటు పిలుస్తాట.
అవునా? అవును.
ముంగటున్నాయి, అక్కడ వెనుకున్నాయి.
మనకి ఏది ఇస్తారు అయితే?
మన మన.
పెద్ద షెడ్ ఉంది ఇక్కడ, గడ్డివాము పెట్టిండ్రు. ఈ తోట అక్కడ ఉన్నాయి, లోపల మామిడి తోటలు ఉన్నాయి, చాలా ఉన్నాయి గోవులు. అయితే అవి సాయంత్రం వస్తాయన్నమాట షెడ్కి. అక్కడ తోటలో వదిలిపెట్టిండ్రు. మొత్తం ఫెన్సింగ్ ఉన్నది తోట చుట్టూరంగా, గేట్ పెట్టేసిండ్రు. ఇటు బయటకు వస్తే మొత్తం ఓపెన్ ప్లేస్. అయితే సాయంత్రం రమ్మన్నారు మమ్మల్ని తీసుకెళ్ళడానికి. సాయంత్రం అవి గూటికి వస్తాయి కదా, అదే ఇంటికి వస్తాయి కదా షెడ్డులోకి, అప్పుడు ఇస్తామని చెప్పిండ్రు అన్నమాట. అందుకే సాయంత్రం వచ్చినాము. ఇంకా అవి వస్తున్నాయి. ఇంకా అవి
అన్నీ ఇస్తారు, మన ఇష్టం ఉండదు అది.
గేట్ ఓపెన్ చేయడంతో ఇంకొకటి ఇంకొకటి వస్తూనే ఉన్నాయి. ఎంత మంచిగా ఉన్నాయో రంగురంగుల. కొన్ని ఇట్లా బ్రౌన్ కలర్ ఉన్నాయి.
కొన్ని తెల్ల ఆవులు ఉన్నాయి. ఈ కలర్ ఉన్నాయి గిరి ఆవులంట, గిర్రాజు ఆవుల ఏదో అంటారు వాటిని. ఇందులో చాలా రకాలు ఉంటాయి. అంటే అన్నీ నాటు ఆవులే, లోకల్ వెరైటీసే కానీ చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు పుంగనూరు అని
వైటా?
వైట్ వైట్ ఊది
వైట్గా చిన్నగానే ఉంది పట్టు.
ఇది కట్టేసి కట్టేసి
కట్టేసిరా వాళ్ళకి, కాలుకు కట్టి పెట్టిర్రు నాకు ఇచ్చడానికి.
కొన్ని ఉరుకుతాయి కదా,
పని అవుతుంది.
కొన్ని కుంటుతాయి అన్నారు. అన్నికి అవే ఉన్నట్టున్నాయి కదా ఆవులు. ఇలా ఒక నాలుగు ఐదు ఉన్నాయి అంతే మనవి, అన్నీ అవే ఉన్నాయి.
గిరియా
ఇది అదే,
ఇవి ఎక్కువ మెడిసిన్కి మంచిగా ఉంటే పాలు కూడా మంచిగానే ఉంటాయట అన్నారు.
ఇది ఆవు అదే.
ఇది మళ్ళీ రేట్లు ఎక్కువ ఉంటుంది, రేట్ కూడా ఎక్కువనే ఉంటుందని అన్నారు ఇంట్లో. అంటే కొత్తలు వస్తే ఏమన్నా
కానీ మన లోకల్ లేవు కూరగాయలు. నీకు ఇట్లా కూరగాయలు. ఆహా, దాని చిన్నలాగా ఉందిరా,
దీని దీనిదేనా
చిన్నలాగా ఉందిరా. దీనిలో ఒక పెద్ద ఆవు తెలియదు.
గదేంది అనుకుంటున్నా, ఇది దాని వెంబడే ఉంటుంది. దీనికి లేదు. కోళ్ళ
చిన్నగా ఉంటేనే మంచిగా ఆవు, బాగా పెద్దగా ఉంటే భయం అవుతుంది దాన్ని.
కోళ్ళ అన్నీ ఆడియో ఉన్నాయి ఎక్కువ మగ రెండు మూడు ఏ లేదు
మోయ ఎక్కువ ఉన్నాయి రా గిగి అవి
అదే
మొగలు
ఉన్నాయి.
ఇవన్నీ కాదు, ఇగో ఇవన్నీ ఇవన్నీ.
అదే అదే ఇక్కడ తాడు మెడకు తాడు ఉన్న తెల్లవు పక్క పంటి గడపర కాడిది.
లేదు మొగలేదా ఆడియనే అన్నీ ఆడియో ఉన్నాయి.
అదే.
ఒక రెండో మూడో ఇత్తనానికి ఉంచుకున్నారు అంతే.